ఈరోజు మంచి అనుకుంది రేపు చెడు కావచ్చు, ఈరోజు చెడు అనుకుంది రేపు మంచి కావచ్చు. ఇది కొత్త బంగారు లోకం సినిమాలో ఒక డైలాగు. ఇప్పుడు మనం చెప్పుకునే ఆర్టికల్ ఎగ్జాక్ట్లీ దీనికి సరిపోలి ఉంటుంది. ఈరోజు మనం భారత రాజ్యాంగంలోని 137వ ఆర్టికల్ గురించి చెప్పుకుంటున్నాం. మరి ఈ ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే, సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పులను తనే పునఃసమీక్ష చేసి ఆ తీర్పులను కొత్తగా సవరించి కొత్త తీర్పునిచ్చే అధికారాన్ని సుప్రీంకోర్టు కలిగి ఉంటుంది ఈ 137వ ఆర్టికల్ ప్రకారం. సో ఏంది అంటే మనకు ఉదాహరణ చూసుకుందాం. గోలక్నాథ్ అనే వ్యక్తి తన భూమి ఆస్తికి సంబంధించిన కేసులో సుప్రీంకోర్టును సంప్రదిస్తే సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇస్తుంది 1967లో, పార్లమెంటుకు ప్రాథమిక హక్కులను సవరించే అధికారం లేదు అని ఆ తీర్పులో ఇస్తుంది. ఒక 6 సంవత్సరాల తర్వాత కేశవానంద భారతి అనే వ్యక్తి తన ఆస్తికి సంబంధించిన కేసు విషయంలో సుప్రీంకోర్టుకు వెళ్తే అప్పుడు ఆ సుప్రీంకోర్టు తీర్పిస్తే ఏమంటుందంటే, పార్లమెంటుకు ప్రాథమిక హక్కులను సవరించే అధికారం ఉంటుంది, అయితే మౌలిక స్వరూపాలను మార్చకుండా సవరించుకోవచ్చు అని తీర్పిస్తూ ఏమంటుంది అంటే, నేను గోలక్నాథ్ కేసులో పార్లమెంటుకు అధికారం లేదని చెప్పాను, కానీ ఈ 6 సంవత్సరాల తర్వాత సమాజంలో వస్తున్న మార్పులను దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఆ అధికారం ఉంటుంది అని ఇస్తున్నాను. నేను గతంలో ఇచ్చిన గోలక్నాథ్ కేసు తీర్పుకు కూడా ఇది వర్తిస్తుంది అని చెప్పేసి కొత్తగా సవరించి తీర్పునిస్తుంది ఈ 137వ ఆర్టికల్ ప్రకారం. అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మళ్ళీసారి చూడండి. సో మనకు నెక్స్ట్ 138వ ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే, సుప్రీంకోర్టుకు ఇవన్నీ అధికారాలు ఉన్నాయి కదా, మరి అధికారాలను పెంచాలంటే ఆ అధికారం ఎవరికి ఉంటుంది అంటే పార్లమెంటుకు మాత్రమే ఉంటుంది. అంటే సుప్రీంకోర్టు యొక్క అధికార పరిధిని పెంచాలంటే అది కేవలం పార్లమెంటుకు మాత్రమే అధికారం ఉంటుంది. ఇంకా దీనికి కూడా ఒక ఉదాహరణ చెప్తే, గతంలో ఇందిరాగాంధీ గారు 42వ రాజ్యాంగ సవరణ ద్వారా 1976లో సుప్రీంకోర్టు యొక్క అధికారాలను చాలా తగ్గించింది. అంటే పార్లమెంటు ఏది నిర్ణయించినా సుప్రీంకోర్టు కాదనొద్దు అని చాలా అధికారాలను తగ్గించింది. కానీ దాని తర్వాత 1978లో జనతా ప్రభుత్వం 44వ రాజ్యాంగ సవరణ ద్వారా సుప్రీంకోర్టుకు గతంలో ఏ అధికారాలు ఉన్నాయో అవన్నీ కూడా తిరిగి ఇచ్చేసింది ఇదే పార్లమెంటు రాజ్యాంగ సవరణ ద్వారా. అంటే పార్లమెంటుకు సుప్రీంకోర్టు అధికారాలను పెంచే పవర్ అనేది ఉంటుంది. 139వ ఆర్టికల్ ప్రకారం సుప్రీంకోర్టు జారీ చేసే రిట్ల అధికార పరిధి. రిట్లు ఎందుకు జారీ చేస్తుంది అంటే రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కులను కాపాడే క్రమంలో సుప్రీంకోర్టు కొన్ని ఆర్డర్స్ జారీ చేస్తుంది, వీటిని రిట్లు అంటారు. ఈ అధికార పరిధిని కూడా పెంచేటటువంటి అధికారం ఎవరికి ఉంటుంది అంటే భారత పార్లమెంటుకు మాత్రమే ఉంటుందని మనకు 139వ ఆర్టికల్ చెప్తుంది. Thank you.